హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ 124 గజాల 3 BHK duplex house కేవలం 89 లక్షలు. వీడియో పూర్తిగా చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తా. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయండి. East facing 124 square yards duplex houses main road నుండి కేవలం 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఈసీఐఎల్ నుండి కీసర వెళ్ళే మెయిన్ రోడ్కి జస్ట్ 300 మీటర్స్లో ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉంటాయండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ ఇవి. డూప్లెక్స్ హౌసెస్ అండి, 3 BHK duplex houses. ప్రతి రూమ్ కూడా మంచి సైజులో వస్తుందండి. మీరు గమనించవచ్చు, స్క్రీన్ పైన మీకు ప్రతి రూమ్ సైజెస్ కూడా ఇస్తామండి. అన్ని 30-40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. ఆల్రెడీ ఇంటి ముందు రోడ్డు కూడా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉంది. 21 బై 53 డైమెన్షన్ తో 124 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఏరియా ఉంటుంది. మంచి వెంటిలేషన్ ఉంటుందండి. అన్ని వైపులా కూడా వెంటిలేషన్ ఉంటుంది. ఈ హౌస్ కి 89 ల్యాక్స్ గా చెప్తున్నారండి. 89 లక్షలుగా చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఈ హౌస్ పైన మీరు ఏ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ కూడా వస్తుంది. కీసర చేర్యాల్లో ఉంటుందండి. ఈసీఐఎల్ నుండి అరౌండ్ 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. రాంపల్లి ఎక్స్ రోడ్ నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఈ హౌస్ కి దగ్గరలోనే స్కూల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ అన్ని అవైలబుల్ లో ఉంటాయి.